ఉగాది పండగ శుభాకాంక్షలు.
ఎన్ని పైసలు అయితే?
ఈ రెండిటికా?
గీ బుడ్డది ఇచ్చింది అంతే. మైక్ కూడా తెప్పించిన 600 పెట్టి. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. దోస్తులు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఉగాది పండగ శుభాకాంక్షలు. కొత్త ఏడాది వస్తుంది కదా, కొన్ని కోరికలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మీ కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నా. అందరం బాగుండాలి కదా ఎవరమైనా. ఇలా బంగారం షాప్ పోతున్నా. బంగారం అంటే ఎండే కొంట. ఏంటిదంటే మల్లన్న స్వామికి మీసాలు వేయిస్తాను మొక్కిన. పోయిన సంవత్సరమే అనుకున్నా, కానీ ఏసుడు కుదరలేదు. ఉగాది రోజు వేయాలనేది నా కోరిక. అందుకే ఇప్పుడే బంగారం షాప్ కూడా ఫోన్ చేసిన, సేట్లు వచ్చిరా లేదని. మా ఇంటి దగ్గరనే అనమాట. మా ఇంటికి 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంకా రాలేరట సేటు వాళ్ళు. నేనైతే అప్పటిదప్పట్లో వేసిస్తారేమో అనుకున్నా, అంటే కొంచెమే కదా ఎండి పట్టేది, అప్పటిదప్పట్లో వేసిస్తుండొచ్చు అని నేను అనుకున్నా. ఫోన్ చేస్తే ఏమన్నారంటే చేసినే ఉన్నాయమ్మా రెడ్మెంట్, కానీ ఇంకా సేట్లు రాలేరు, గంట అయినాక రా అని చెప్పారు. వెండి మీసాలు నేను కూడా చూడలే ఇప్పటి వరకు ఎట్లుంటాయి ఏందనేది. మీకు కూడా చూపిస్తా తెచ్చినాక. అన్నట్టు ఇంకోటి ఎప్పుడు యాద్ మర్చిన, ఎట్లాగో బంగారం షాపు ఫోన్ చేసిన కదా అని బంగారం రేటు కూడా అడిగినా 73,000కు తులం ఉందంట. ఎండేమో 800కు తులం ఉందంట. ఇక దగ్గరకు పోయినాక కూడా కనుక్కుంటా ఎట్లుందనేది. అంత దూరం పోయినప్పుడు ధరనన్నా కనుక్కోవాలి కదా. అట్లుంది బంగారం, రాకెట్ కన్నా స్పీడ్గా రేంజ్ మీద పోతుంది. అసలు మధ్యతరగతి వాళ్ళు కొనాలంటేనే చాలా భయం ఉంది. అసలు ధరింటనే అమ్మ బాబోయ్ అన్నట్టుంది కదా. నడుమైతే ఒకటే డైలాగ్ వినిపిస్తుంది, ఎవరైనా కొనలేం కానీ ఉన్నది కాపాడుకోవాలి అన్నట్టుంది పరిస్థితి. అట్లా వచ్చింది. రాను రాను ఇంకా 1,00,000 రూపాయలు కూడా అవుతుందంట, చూడాలి మళ్ళీ. ఇక అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే బంగారం షాప్కి పోయి వెండి మీసాలు తెస్తా. తిన్నా అన్నము తిని నేను ఒక్క ఆమెనే పోయి వస్తా. రెడ్మెంటియే కదా, చిటుకున పోయి చిటుకునే రావచ్చు. నీగో నా చెవులకు పెట్టుకున్న కమ్మల బుట్టాలు కూడా ఆడే వేయించినాయి. ఒకటే దానికోతాం మేము, చాలా నమ్మకంగా చేస్తారు అనమాట. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇయ్యండ్రి. లైక్ ఇచ్చుడైతే యాద మరవకుండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్లు వస్తలేవు ఎందుకో ఏమో. నా నుంచి ఎలాంటి వీడియోలు కావాలన్నది కూడా చెప్పండి. నేనైతే డైలీ బ్లాగ్స్ పెడుతున్నా, నేను ఇలా ఉన్నా దినమంతా అన్నట్టు పెడుతున్నా. ఉబ్బరం అయితే మామూలుగా లేదండి, ఉబ్బరిస్తుంది. ఫ్యాన్ వేస్తేనేమో మాట్లాడడానికి రాదు, సౌండ్ అదే బర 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 అని సౌండ్ వస్తుంది. సౌండ్ కూడా మంచిగా రాదు. ఇగో జర్ర సేపట్ల అసలు ఎట్లా అయిపోతున్నాం అంటే మనుషులం అట్లా అయిపోతుంది ఫ్యాన్ లేకుండా కూడా. ఫ్యాన్ వేసి చూడండి మాట ఎట్లా వస్తుందో, గాలికి మంచి కూడా లేదు. నాకు మైక్ కూడా తెచ్చుకున్నా కానీ పని చేస్తలేదు, ఎందుకు ఏమో. ఒక వీడియో కూడా చేసింది లేదు కానీ ఇగో మైక్ కూడా తెప్పించిన 600 పెట్టి, ఇది కూడా పని చేస్తలేదు. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి, నేను తెలుసుకుంటా. వైర్లెస్ మైకులు చూపిస్తా. చూడండి మైకులు ఇవన్నీ వైర్లెస్ మైకులు. ఒక్క వీడియో కూడా చేసింది లేదు కానీ అసలు పనే చేస్తలేవు. ఛార్జింగ్ పెట్టినా కూడా పని చేస్తలేవు. ఇంకో మైక్ కూడా ఉంది ఇక వైర్తోని, ఇది కూడా పని చేస్తలేదు. ఏమైందో ఏమో. దుకాణం కూడా కొంట పోయినా వాళ్ళు కూడా నాకు తెలియదు అంటారు. సెల్లు మార్పించిన రెండు సెల్లులు. ఇక ఈ కనెక్టింగ్ వైర్కి 500 600 పడింది. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో కొన్నా అన్నట్టు. ఇదేమో నిన్న మొన్న తెచ్చినా కానీ ఇది పనే చేస్తలేదు. ఏమైందో ఏమో. పైసలు రెండు మైకులు ఉన్నట్టే ఒక్కటి కూడా పని చేస్తలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి బెటర్ మైక్ ఏదన్నా ఉంటే. ఇది కానీ ఇది కానీ ఒక్క పారి వాడింది కూడా లేదు. ఈ ఫోన్ కరెక్ట్ లేదా మరి ఏందో నాకు అర్థమైతలేదు. సరిగ్గా వస్తూనే లేవు ఇవి. పైసలు పెట్టి తెప్పించుడు, మూలకు పెట్టుడు, అట్లనే ఉంది.
బస్సు దిగి నడుచుకుంటూ పోతున్న బంగారం దుకాణం జరంత దూరంలో ఉంటది. మొక్కును నేను ఎక్కడ తీర్చుకుంటా అనేది చెప్తా, వీడియో పోతుంటది. ఫలక్నుమా ప్యాలెస్ దగ్గర మల్లన్న గుట్ట ఉంటుంది. ఈ గుట్ట చాలా ఏండ్ల నాటిది. గుట్ట మొత్తం బండతో నుండి ఎత్తుగుంటది. మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవత ఇద్దరు ఉంటారు. ఉగాది రోజు స్వామి కళ్యాణం అవుతుంది. ఇంకా అగ్గిగుండాలు కూడా ఉంటాయి. డోలు కొట్టుకుంటా మంచిగా చేస్తారు అక్కడ. జనాలు కూడా బాగా వస్తారు. ఒకసారి నాకు దెబ్బ తగిలినప్పుడు మొక్కు మొక్కిన, మొక్కును కూడా ఎక్కువ రోజులు ఉంచుకోవద్దంటారు కదా పెద్దవాళ్ళు. అందుకే ఈ తాప ఖచ్చితంగా తీర్చుకోవాలని అనుకుంటున్నా. తొవ్వెంబడైతే అన్ని కుండలే అమ్ముతురు. ఎండాకాలం కదా, పట్నంలో పైసలు పెడితే దొరకందంటే ఏది ఉండదు. కానీ ఏదైనా కొందామంటే ధరలు పిరంబడతాయి అంతే. ఇడికి రాంగనైతే ఆసన గప్పునొచ్చింది మంచిగా. పకోడీలు, జిలేబీలు అన్ని ఏంచుతురిడా. ఆ అద్దాలకి మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఈ మూలమలుపు కాడైతే పానీపూరి బండి ఎప్పుడైనా ఉంటది. నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, ఇది కూడా చాలా ఫేమస్. ఈ బండి కాడ తినుడు ఎక్కువనే, పార్సల్ కూడా కొంటపోవుడు ఎక్కువనే. గిడనే ఉంటది బంగారం దుకాణము. లోపలికి పోయినాక చూపిస్తున్నా.
అన్నిట్లోనే ఉంటాయా?
అట్లా ఇట్లా ఉంటుంది. వెయిట్ ఎక్కువ తక్కువ అంతేగాని ఇప్పుడు అవుతున్నాయి ప్రస్తుతానికి. మీకు కావాలంటే చేసిస్తాం ఎక్కువ వెయిట్ అంటే.
ఎక్కువ ఏమో, నేను కాలే పెడతాను మొక్కిన అంతే.
సరే అండి.
ఇట్లా ఇట్లనా ఇట్లనా?
ఇట్లా ఇట్లా.
వెయిట్
రేట్ ఎక్కువ ఏమి ఉండవు. పావు అయితే పావు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది.
నువ్వు శనివారం ఏం చేసినావు? నిన్నేం చేసినావు?
అంతేనా?
శనివారం తీసుకున్నావు, బంగారం తీసుకుని వచ్చాయి.
దొరుకుతుంది.
జోకని.
ఇచ్చి పైసలు తీసుకున్నారు, బంగారం తీసుకో. తెల్లారి వచ్చి ఆదివారం వస్తున్నా అంటే వస్తున్నా, మళ్ళీ ఏం పని చేయాలి, ఏం చేయాలి అంటే బంగారం కూడా తీసి పెట్టినా అక్కడ.
ఈ గ్రామ్ మీద ఉన్నాయి.
అవునా?
ఏం చేసి శనివారం రోజు
గ్రామ్ 6 గ్రాములు
వీడియో తీసుకోవచ్చా ఇట్లా?
అర్ధం బంగారం
తీసుకోండి. ఇది 3 గ్రాములు ఉన్నాయి.
వస్తే పని పని చేయండి.
3 గ్రాములు. ఇంకా తక్కువ లేదా?
తక్కువ ఉండవు.
అవునా?
రావు కదా మొత్తానికి.
ఎన్ని పైసలు అయితే?
ఈ రెండింటికా ఒకదానికే?
రెండింటికి ఇచ్చేసి.
రెండింటికి.
పని ఉన్నదేమో తెల్లారి వస్తున్నావు కదా అని నేను పైసలు తీసుకొని పోతున్నాను నేను అనుకుంటున్నాను. పని లేదు నువ్వు
ఇక్కడికి వచ్చినాక వీళ్ళు జతలాక పెడితే బాగుంటదమ్మా అని చెప్పినారు. వీళ్ళకి తెలుసు కదా అని అప్పటిదప్పట్ల వెండి కండ్లు కూడా కొన్నా.
ఎంత పైసలు
770 రూపాయలు అవుతాయి.
770 రూపాయలా? 3 గ్రాములకి ఎంత ఇది? ఇది ఎంత పడ్డట్టు?
ఈ 3 గ్రాములకు
బంగారం ధర రాగానే అడిగిన 73,000కు తులమంట. విడిగా కొంటనేమో అంటే పావులెత్తు అర్ధ తులం కొంటారు కదా, 73,100నంట.
ఈ 480 అవుతాయి
ఇవా కండ్లు 300?
300 అనుకో. 300 కావాలి, తక్కువ అయితే.
తక్కువ అయితే 480.
300 అయితే కన్నా మొత్తం సాయస్తాం.
కూళ్ళు ఎంత వేస్తారు?
ఇవి 150, 200.
ఏం తగ్గదా?
మొత్తం తక్కువ చేస్తావా?
మొక్కు కాదు నేను చెప్పేది, నేను అసలు ఒకటే అనుకొని వచ్చిన.
మీ ఇష్టం, తీసుకుంటే ఒకటే తీసుకోండి.
ఇక వచ్చినా కదా, ఇక నాకు కూడా తెలియదు ఇట్లా అట్లా అని. అట్లా అని ఎట్లా మనం ఎంత సమర్పిస్తే అంత కదా.
అంతే అంతే, తక్కువ అని చెప్పాను కదా.
పేరమ్మ
కూల్
ఇక తరుగు తీసుకున్న, తరుగు తీసుకోకుండా చేసిన.
ఎట్లుంది ఎండి తులం?
840 రూపాయలు. ఎండి ధర బాగా పెరిగింది అట్లా, దాని గురించి. లేకుంటే ఏం తక్కువనే వస్తుంది మీకు.
మేము చేసి పెడతారు దేవునికి సంబంధించిన
చేస్తే కళ్ళు కరుమిస్తాను, రెండే ఉంటాయి.
అంతేనా?
ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు? నేను తీసుకున్న పైసలు
పైసలు కట్టి కొన్నవి తీసుకొని బయటకు వెళ్ళినా పని జల్దీనే అయ్యింది. వస్తుంటే తోవాల మామిడాకులు కనిపించినాయి, అవి కూడా కొన్నా. ఈ ఆంటీ ఇప్పుడే అమ్ముడు సురువు చేసిందంట, పిలిచి మరీ తీసుకోమన్నది.
10 రూపాయలు ఉన్నాయా? 5 రూపాయలు ఇచ్చింది, 5 రూపాయలు ఇమ్మన్నది నేను. 10 20 రూపాయలు ఇచ్చి.
ఈ కుల్ల జాగల కబూర్తలు మస్తుగుంటాయి. ఈడున్న మొత్తం జాగల తాపతాపకు గణేశుని విగ్రహం, అమ్మవారి విగ్రహం పెడతారు. ఈ జాగల మొత్తం సినిమాలో వేసినట్టు సెటప్ వేస్తారు. ఇక్కడనే గుడి ఉందా అన్నట్టు అంత బాగా వేస్తారు. కబూర్తలకు ఇష్టమున్న వాళ్ళు ఇవి దానలాగా వేస్తారు కొనుక్కొని. అన్ని రకాల పప్పులు అమ్ముతుండు. కొబ్బరి బోండము 30 రూపాయలంట ఈ బండి పైన. ఈడైతే చాలా ఫేమస్ ఒకటి సినీపోలిస్ సినిమా థియేటరు. ఈ పేరుకు మునుపు సుధా థియేటర్ అని ఉండే, చాలా మందికి తెలిసే ఉండొచ్చు ఇది. థియేటర్ లోపల డెకరేషన్ సూపర్ ఉంటది చూస్తానికి. టైం 4 అయ్యింది కూడా మొగుల మీద సూరన్న సురుకులు ఇంకా తగ్గలేవు, అట్లుంది ఎండ. ఈ థియేటర్లో 6 సినిమాలు ఉంటాయంట, హిందీ తెలుగు రెండు ఉంటాయి. మా పిల్లలు వస్తే అయితే ఖచ్చితంగా తోలుకురమ్మంటారు ఇక్కడికి. మళ్ళా నడుచుకుంటొచ్చి బస్ ఎక్కిన. ఇడికేంచి ఫలక్నుమా రెండే స్టాపులు, జాగైతే దొరికిందనుకున్న కూకోనికి.
ఇప్పుడే వచ్చిన ఇంటికి. ఇంటికి రాగానే నేను ఏం చేస్తా అంటే ఏది కొన్నా కూడా, అంటే బంగారం కానీ ఎండి కానీ దేవుని దగ్గర పెట్టినా అనమాట. దేవుని దగ్గర పెడితే బాగుంటుందని నమ్ముతాం. మీరు కూడా ఎంతమంది ఇట్లా పెడతారో కామెంట్లో చెప్పండి. ఎండి కానీ బంగారం కానీ ఏదైనా ఉంటా కదా, మొదలు దేవుని దగ్గర పెట్టినాకనే వస్తా. అసలు జతలాకేస్తారంటే నాకు కూడా తెలియదు, ఆడ దుకాణంలోనే చెప్పిర్రు అట్లా వేస్తే మంచిదమ్మా అంటే. ఇక మళ్ళీ అప్పటిదప్పట్లా కండ్లు కూడా తీసుకున్నా మల్లన్న స్వామికి. మొక్కు అనేది ఇంకెక్కువ చేస్తే మంచిదే కదా అని అనుకుంటా. జనాలు కూడా ఎవరు లేకుండే దుకాణంలో, ఇంకా జల్దీనిచ్చిర్రు అన్నట్టు. చూపిస్తా నేను పూజ ఎట్లా చేసిన అనేది. ఇదిగోండి, పసుపు కుంకుమ వేసిన, దేవుని దగ్గర పెట్టిన. ఇట్లా చేస్తా నేను పూజ. కొద్దిసేపు పెట్టి తీసేస్తా అన్నట్టు. మళ్ళీసారి చెప్తున్నా, ఉగాది పండగ శుభాకాంక్షలు దోస్తులు. దుకాణంలో రాసిన బిల్లు చూపించలే కదా, ధర ఎంత అయింది ఏందనేది. మీసాలకేమో ఇంతనంట, ఇక మొత్తం ఇంత వేసిండు.
తారీఖు చూపిస్తున్న 8/4/2024.
పైసలు 750 అయితే తగ్గియవా అనంగా ఇక 50 రూపాయలు తగ్గించిండు. ఇట్లా ఉగాది అంటేనే మామిడాకులు పెట్టాలి కదా ఖచ్చితంగా. ఆడ నేను కొన్నాయి 10 రూపాయలు ఇవి. ఇక తెచ్చిన పచ్చడికి మామిడి పండ్లు అవన్నీ తెచ్చిన. పొద్దుగాల నేను రైతు బజార్ పోయి ఈ ఆకులు లేకుండా తెద్దామంటే అందుకే వస్తుంటే తొవ్వలే తెచ్చిన అన్నట్టు. 20 రూపాయలకు 3 అంట. గీ బుడ్డది ఇచ్చింది అంతే. పట్నం లేవు అన్నా కూడా గిట్లనే ఉంటాయి. ఉగాది అంటేనే మామిడి కాయలు, మామిడి ఆకులు కదా. చింతపండు కూడా కొత్తదే ఉంది, ఊరు నుంచి తెచ్చిన కదా. చూడాలి రేపు ఎట్లా రుచి అవుతుంది అనేది.
ఆకులను కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా. గిట్ల కవర్లో పెట్టి పెడితే పొద్దుటి వరకు తాజాగా ఉంటాయి. ఒక ఆమె కామెంట్లో అడిగింది, మీకు ఫ్రిడ్జ్ లేదా అక్క అని. మా ఫ్రిడ్జ్ గిదే. ఫ్రిడ్జ్లో ఈర్మారన్నట్టు ఏం పెట్టా, అవసరం ఉన్నాయే పెడతా. ఇది మా పెండ్లికి గిఫ్ట్ లాగా వచ్చింది, మా ఆయన వాళ్ళ సార్ పెట్టిండు. ఇప్పటి వరకు ఖరాబ్ కాకుండా పనిచేస్తుందిలే.
ఇంకొక వీడియోలా ఉగాదికి నేను తెచ్చిన కదా మొక్కు ఎట్లా తీర్చుకున్నా, ఇంకా ఏమేమి వండినా ఇంట్లో అనేది మొత్తం చెప్తా. ఇవాళకి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ Vinny memories and vlog subscribe చేసుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. బాయ్ దోస్తులందరికీ.